అందరికీ నమస్కారం. మరో ఐదు రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేదేంటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ శివయ్య శాసించిన విధంగానే కుంభరాశి వారికి మరో ఐదు రోజుల్లో ఇదే జరగబోతోంది. అయితే రాబోయే ఐదు రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో జరగబోయే ఇటువంటి ఆ సంఘటనలు అనేవి ఏంటి, వాటి యొక్క ప్రభావం వీరి జీవితం మీద ఏ విధంగా ఉంటుంది, కెరియర్ పరంగా విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, అలాగే ఆర్థిక స్థితి లాంటి అంశాల్లో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు అనేవి రాబోతున్నాయి, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్ని రాబోయే రోజుల్లో ఎదుర్కోబోతున్నారు, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కుంభరాశికి సంబంధించిన ఎటువంటి ఆసక్తికరమైన రహస్యాలతో పాటు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోను లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. మనం ఎంత కష్టపడ్డా కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు మన మీద ఉంటేనే మన జీవితం ముందుకు వెళ్తుంది. అది కూడా సజావుగా సంతోషంగా ముందుకు వెళ్తుంది. మరి అలాంటి పరిస్థితులు మన యొక్క జీవితంలో ఉండాలి అంటే, భగవంతుని కృప మనకి ఉండాలి అంటే ప్రతి విషయంలో కూడా మనం భగవంతుని మీద ఆధారపడుతూ ఉండాలి. ప్రతి విషయానికి భగవంతుని ముందు పెట్టుకుని మనం నడవాలి. అలాగే కుంభరాశి వారు ఎక్కువగా శివారాధన చేసుకోవటం చాలా మంచిదని మనం చాలా వీడియోలో చెప్పుకున్నాం కూడా. శివునికి జలాభిషేకం చేస్తూ, శివునికి నిత్యం ఆరాధన చేస్తూ ఉంటే కనుక ఆ శివయ్య అనుగ్రహం అనేది కుంభరాశి వారి మీద నిత్యం ప్రోక్షిస్తూనే ఉంటాడు. అలా శివుని అనుగ్రహం వీళ్ల మీద ఉంటే వీరి యొక్క జీవితంలో వచ్చే కష్ట నష్టాలు, ప్రమాదాలు, ఇంకా అనేక రకాలైన ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పబడుతోంది. మరి మరో ఐదు రోజుల్లో శివుని యొక్క శాసనంతో ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాలను మనం ఇప్పుడు చూసేద్దాం. ఏ స్త్రీ వీరి యొక్క జీవితంలోకి రాబోతోంది అనేది చూసేద్దాం. జ్యోతిష చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ రాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టినటువంటి వారు వారి జీవితంలో తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. కేవలం కుంభరాశి వారే కాదు, ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పాటించడం మంచిది. కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు కాబట్టి మీరెట్టి పరిస్థితుల్లోనూ ఆ శని భగవానుని నిందించకూడదు. చాలా మందికి ఒక అలవాటు ఉంటుంది, తమ జీవితంలో ఏవైనా కష్టాలు, నష్టాలు, సమస్యలు వస్తే శనిదేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. అలాగే అపజయాలు వస్తే శని భగవానుని నిందిస్తారు. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా సరే దినంతటికీ కారణం శని భగవానుడే అని నిందించే అలవాటు చాలా మందిలో ఉంటుంది. కుంభరాశిలో పుట్టిన వారు మీకు అధిపతి అయినటువంటి శని భగవానుని ఎట్టి పరిస్థితుల్లో నిందించకండి. ఆయనకిష్టమైన రంగుల్ని, వస్తువుల్ని మీరు అవమానపరచకూడదు. ఉదాహరణకి శనిదేవునికి నీలం రంగు అంటే చాలా ఇష్టం. నీలం రంగుని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అవమానించే విధంగా ప్రవర్తించకూడదు. నీలం రంగుని ప్రేమించాలి. కాళ్ల కింద పట్టా రూపంలో, చెప్పుల రూపంలో ఉంచకూడదు. నీలం రంగు ఏవి మీ కాళ్ల కింద ఉంచొద్దు. అది శనిదేవునికి కోపం తెప్పించే అంశం, గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు మీకు వీలైనప్పుడల్లా శని యొక్క స్తోత్రాన్ని పఠించండి. శనికి అభిషేకాలు చేయండి.
అంతేకాని నిత్యం శనిని ఆరాధిస్తూ ఉండటానికి ప్రయత్నించటమే చేయండి. అలవాటు చేసుకోవడం చాలా మంచిది. మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వచ్చినప్పుడల్లా శనిదేవుణ్ణి పొగడకపోయినా మీకు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం శనిని నిందించకండి. అయితే ఆ శని భగవానుడు కేవలం మన యొక్క కర్మఫలాలను మనకు అందించినటువంటి దేవుడు మాత్రమే అని గుర్తుంచుకోండి. కుంభరాశి వారికి శరీరం బలిష్టంగా గుండ్రని ముఖంతో ఉంటారు. మంచి ముఖవర్చస్సు కలిగి ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా కనిపిస్తారు. జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే కార్యదీక్ష దక్షత కూడా ఎక్కువ. ఈ రాశివారు మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పని చేయటాకైనా ముందడుగు వేస్తారు. అంతేకాకుండా వీరు చేసే పనులు మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టంగా ఉన్న మనస్సును ఇబ్బందికి గురిచేసే ఎక్కువ శ్రమను కల్పించే పనులను చేయటానికి వీరు ఇష్టపడరు. ఎదుటివారి నుంచి ఇలాంటివి ఆశించడం లాంటివి వీరి జీవితంలో ఉండవు. ఎప్పుడు ఏం ఆలోచిస్తారో ఎవ్వరికీ అర్థం కాదు. కానీ వారు చేసే పనిలో మాత్రం అల్టిమేట్గా విజయాన్ని సాధించటం కుంభరాశి వారి గొప్పతనమని చెప్పుకోవచ్చు. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధంగా కుంభరాశి వారు ఉంటారు. కుంభరాశి వారికి అందరిలాగే ఉద్యోగం చేయటం కానీ సాధారణ జీవితం గడపటం కానీ అస్సలు నచ్చదు. మిగిలిన వారికంటే కూడా వీరు భిన్నంగా ఉండడానికి ఇష్టపడతారు. పక్కవారి శ్రమను ఈ రాశి వారు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా దోపిడీ చేయటం కానీ, అలాగే ఇతరులకి ఆనందం లేకుండా చేయటం కానీ వీరికి ఇష్టం ఉండదు. ప్రకృతిని నాశనం చేయటం వీరికి అస్సలు నచ్చదు. కానీ ఈ రాశి వారికి పూర్వజన్మల కర్మలు వీరిని ఎక్కువ ఇబ్బందులు పెడతాయి. అయితే ఈ కుంభరాశి వారికి రానున్న ఐదు రోజుల్లో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు జరుగుతాయి. సూర్యుడు ఎనిమిదో ఇంట్లోకి మారడం కారణంగా ఈ రాశి వారికి ఒక స్త్రీ అన్వేషణకు కొన్ని పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. అలాగే వీరికి ఐదవ ఇంట్లో కుజుడి సంచారం కూడా ఉత్సాహాన్ని అందించబోతోంది. అలాగే కుంభరాశి వారికి బుధుడి సంచార కారణంగా వీరి శక్తి సామర్థ్యాలు మెరుగుపడబోతున్నాయి. అయితే మీ అధిపతి అయినటువంటి శని భగవానుడి స్థానంలో సంచరించడం కారణంగా వీరిలో గంభీరత్వం చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా కెరియర్కు సంబంధించి కుంభరాశి వారు మిశ్రమ ఫలితాలు చూడబోతున్నారు. పనివారం ఒత్తిడి పెరుగుతుంది. ఇష్టం లేని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలాగే కొంతకాలంగా ఎంతగానో ఎదురు చూస్తున్న ఉద్యోగ స్థాన చలనం మిమ్మల్ని ఆనందానికి గురి చేయబోతోంది. కానీ మీరు కోరుకున్నటువంటి ప్రాంతమే కానీ అది మీకు ఇబ్బందికి గురిచేస్తుంది. మీతో పాటే ఉండే మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఉదాహరణకు పిల్లలు, పెద్దల విషయంలో, మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఎక్కువ తీసుకోండి. ఈ సమయంలో అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా రాబోతున్నాయి. కుంభరాశి వారు అవసరం ఉన్నప్పుడే ఖర్చు పెట్టండి. అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్ళకండి. విలాసాల కోసం, ఇతరులను మెప్పించడం కోసం డబ్బు ఖర్చు చేయకండి. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని పాటించాల్సిందే. ఆరోగ్యపరంగా మీకు ఒత్తిడి వాతావరణం ఉండొచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఎంతగానో అవసరం. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో విజయాలు సాధించాలి అంటే ఎక్కువ కష్టపడాలి. డబ్బు పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు మరికొంతకాలం ఆగి తీసుకుంటే మీకు మేలు చేస్తుంది. ఒక స్త్రీ కారణంగా కుంభరాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయి.
కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరేదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ మీకు ఎటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించటం లేదా ఆమె మీకు ఎదురు రావడం, ఇలాంటి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. చేయలేము అనుకున్న పనులు జరిగిపోతాయి. ఒక రకంగా కొన్ని కొన్ని పనులైతే అసలు ఇప్పట్లో అవ్వవు, వీటి గురించి ఆలోచించడం కూడా అనవసరం అని చెప్పి అనుకున్న పరిస్థితుల్లో కూడా ఆ స్త్రీ యొక్క ఎదురు రావడం లేదంటే వారి యొక్క మంచి మనసుతో మీకు ఇచ్చేటటువంటి సలహాల ద్వారా మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఒక రకంగా కుంభరాశి వారికి విజయ పరంపర ఆ స్త్రీ మూలకంగా కొనసాగబోతోంది. వారి రాక ఏ విధంగానైనా ఉండొచ్చు. వారి యొక్క ఆ స్త్రీ యొక్క రాక మీ జీవితంలోకి ఊహించని విధంగానే జరుగుతుంది. తను మీ స్నేహితురాలు కావచ్చు, లేదంటే కనుక మీ సోదరి యొక్క స్నేహితురాలు రూపంలో తను మీ జీవితంలోకి రావచ్చు. ఒక సహోదరుడిలా మీతో మాట్లాడుతూ, ఒక సహోదరుడిలా మిమ్మల్ని భావిస్తూ చక్కగా మీకు మంచి మంచి సలహాలు ఇవ్వడం, మీతో చాలా క్లోజ్గా మెలగడం వల్ల వాళ్ళ యొక్క జాతక ప్రభావం మీకు ఎక్కువగా పాజిటివ్నెస్ని తీసుకొస్తుంది. మీరు చేసేటటువంటి పనుల్లో మీకు మంచి విజయాల్ని తీసుకొస్తుంది. అనుకోనటువంటి విధంగా అసలు ఈ లోన్ రాదు అనుకుంటే ఎంతో కాలంగా తిరిగి విసిగిపోయినటువంటి ఆ లోన్ రావటం కానీ, లేదంటే వాళ్ళు ఎప్పటి నుంచో కట్టడం మొదలుపెట్టి ఆపేసినటువంటి కన్స్ట్రక్షన్ మళ్ళీ ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలించటం కానీ, అనుకోని విధంగా బంగారం తాకట్టులో పెట్టి వదిలేశాం, ఇక మనం ఆశలు వదిలేసుకోవడమే అనుకున్న వాటికి కావలసిన డబ్బు చేతికొచ్చి బంగారాన్ని విడిపించుకోవటం కానీ, ఇలా అనేక అనేక విధాలుగా ఎక్కడెక్కడైతే ఫుల్ స్టాప్ పడిపోయినాయి, ఇక ఇవి ముందుకు కదలని పనులు, వదిలేసుకోవడమే ఆశలు అనుకున్న వాటన్నిటికీ కూడా ఒక రకంగా చలనం వస్తుంది. వాటన్నిటిలో కూడా వీరికి విజయం అనేది సొంతమవుతుంది. ఈ రకంగా వారి యొక్క జీవితం ఒక స్త్రీ యొక్క రాకతో కుంభరాశి వారు విజయంతో ముందుకు తీసుకెళ్తారు. అలాగే అడ్డంకుల్ని తొలగించుకుని సాఫీగా ముందుకు సాగిపోతారు. ఇదంతా కూడా మీ యొక్క జీవితంలో ఇప్పటికే ఉన్నటువంటి స్త్రీ కారణంగా మీకు జరుగుతుంది. ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ కూతురు కూడా కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మరో ఐదు రోజుల్లో మీ జీవితంలో ఆనందం తాండవిస్తుందని చెప్పొచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడే దగ్గరుండి నడిపిస్తున్న కారణంగా ఆ స్త్రీ మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగించబోతోంది. ఆ మహాశివుని అనుగ్రహం కుంభరాశి వారి యొక్క జీవితం మీద ఎక్కువగా ప్రభావం చూపించబోతోంది. అందుకే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేయించండి. మాకు స్తోమత లేదు, మేము వెళ్ళగలం, కానీ ప్రతి వారం అభిషేకాలు చేయించలేము. సింపుల్గా చాలా చక్కగా చెంబెడు నీళ్లు పోసి శివశివ అంటే చాలు, ఆయన తన అనుగ్రహాన్ని మన మీద ఉంచుతాడనే విషయం తెలుసు. కాబట్టి సోమవారం రోజున చక్కగా నియమనిష్టలతోటి శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకుని చెంబెడు నీళ్లు ఆయన మీద జలాభిషేకం చేయండి.
చాలు, ఆయన తన యొక్క అనుగ్రహాన్ని మీ మీదకి చక్కగా కురిపిస్తాడు. కాబట్టి కుంభరాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. వారి మాటలను అర్థం చేసుకుని ఫాలో అయితే మీకు విజయం సిద్ధిస్తుంది. మరి చూశారు కదా, రాబోయేటటువంటి ఐదు రోజుల్లో కుంభరాశి వారు ఒక స్త్రీ మూలకంగా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటటువంటి స్థితులు ఎలా రాబోతున్నాయనే విషయాలను. మరి మీది కనుక కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.